డాడ్ ప్రియా ఇండియన్ ఉండొచ్చు కదా ఎన్ని సార్లు చెప్పాలి ఇస్ న్యూజిలాండ్ డాడ్ ఇక్కడన్నా నా చూడు వావ్ వాట్ జోక్ అమ్మాయిలా ఉంటుందా ఎక్కడికి ఏం స్వప్న ఏంటమ్మా ఆ ఏంటి ఏం చేస్తున్నావు జువాలజీ నోట్స్ రాసుకుంటున్నాను బాబాయ్ వెరీ గుడ్ ఆడపిల్ల అంటే అలా అప్పుడే పెట్టిన ఆవకాయ ముక్కల చక్కగా ఉండాలి చదువుకోవాలి చూసి నేర్చుకో అవును ఏదో మ్యూజిక్ వినపడిందమ్మా అది బాబాయ్ డిస్కవరీ ఛానల్ పెట్టుకుని నోట్స్ రాసుకుంటున్నాను చూసి నేర్చుకో ముందు మంచిదానిలా మార్కులు కొట్టేస్తున్నావు కదా నేను ఎప్పుడో ఇరికిస్తాను చూడు పోవే పొట్టి పొడంకాయ పొయ్యిలో వంకాయ నొక్క దోశ కావై థాంక్యూ సో మచ్ ఇట్స్ ఓకే బై బై సప్నా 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 బాబజీనేని హాస్పిటల్‌లో చేర్చట్టా ఏమైంది ఏమో చెవిర కొట్టారంట ఎవరు కొట్టారో లేదు మన హాస్పిటల్‌దా పదమలేగా ఎక్స్‌క్యూజ్ మీ వన్ మిస్టర్ బాబ్జీ ఇస్ అడ్మిటెడ్ వెర్ ఇస్ హి ఎక్స్‌క్యూజ్ మీ వాట్స్ హిస్ నేమ్ మిస్టర్ బాబ్జీ హిస్ దేర్ How is he? Oh, uh, ఫ్యూ just a few bones. ఎవరికన్నా చెయ్యి లేకపోతే కాలు ఇరుగుతుంది కానీ నీకేమిటి బాబ్జీల బాడీ అంత బజ్జీ అయింది అసలు ఏం జరిగింది మౌంట్ హట్ మీద స్కీయింగ్ నేర్చుకోవడానికి వచ్చిన అమ్మాయిని ఆ పక్కనే ఉన్న రెస్టారెంట్ వన్ రేప్ చేయడానికి ప్రయత్నిస్తుంటే ఇది మంచి పద్ధతి కాదు బాబు అన్నాను అంతే ఇరగొట్టి బడద పెట్టాడు ఇలాగా అతను ఎవరో చెప్పు ఇండి ఇంకో కొడతాడా నువ్వేం భయపడద్దు ఫట్ పట్లాడించేస్తాను పాటికి ఇదే హాస్పిటల్లో పక్క రూమ్ లో ఉంటాడు మధు డాక్టర్ చెప్పి ఇంకో బెడ్ ఖాళీగా ఉంది అతని పేరేంటన్నా రాజు మీ పేరు స్వప్న అవును మీరు మీ బాబాయ్ గారి ఇంట్లో ఉండి చదువుకుంటున్నారు అవును ఇక్కడ యూనివర్సిటీలో జూవాలజీ ఫైనల్స్ అవుతున్నారు ఐ యామ్ రైట్ అవును ఇవన్నీ మీకు ఎలా తెలుసు మీ డిజిటల్ డైరీ చెప్పింది అయినా మీరు ఆత్మహత్య చేసుకోవడానికి ఇండియా నుంచి న్యూజిలాండ్ రావాలా కాదు ఒక రోమియోకి బుద్ధి చెప్పడానికి వచ్చి కాల్ జారి పడిపోయాను ఎవడా రోమియో ఒక ఇడియట్ ఎవడా ఇడియట్ ఒక ఇండియన్ ఏం చేస్తుంటాడు ఒక రెస్టారెంట్ హ్మ్హో పేరు రాజు రాజున రాజుకి ఏమ తెలుసా తెలుసు కనిపిస్తే ఏం చేస్తారు నా కోప ఆ టైం ని ఉంటుంది ఫట్ ఫట్ లాడింగ్ చేస్తానా తెలుసా నారగా కమ్ ఆన్ చెప్పండి మీరు ఆరేష్ నాకు తెలుసు కదా నేను మేనేజ్ చేస్తాను ఏంటండి పడి గురించి ఆల్రెడీ నేను హాస్పిటల్ రూమ్ బుక్ చేసి పాపం మీరు ఒక్కొక్కసారి నో సెకండ్ థాట్స్ పడి కాలో చెయ్యి తీసేసి హాస్పిటల్ పడేయడమే ఆంత పెద్ద నేరం అతను ఏం చేశాడు అది వన్ నోట్ కానీ స్వప్న గారు మీరు మీ నోట్ టైం వేస్ట్ లెట్స్ గెట్ టు యాక్షన్ yes రెడీ ఈ నా మీదకి ఏం చేస్తుంది వాట్ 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 పార్ట్నర్ ఏ లేదు పార్ట్నర్ నువ్వు అర్జెంట్ గా నాకు హెల్ప్ చేయాలి భారతీయులకు హెల్ప్ చేయడం కోసమే కదా న్యూజిండ్ సెటిల్ అయింది నువ్వు నాలా నటించాలి అంటే నువ్వు రాజువి నేను చెప్పేది విను చెప్పు అక్కడ అమ్మాయిని చూడు బ్యూటిఫుల్ ఇండియన్ గర్ల్ నేను వెళ్ళిపోయి ఆ అమ్మాయి నా కోసం ఎందుకు వస్తుంది తెలుసా దేని కోసం వస్తుంది పార్ట్నర్ నిన్ను లవ్ చేయడానికి లవ్ కాదు నా లెగ్ తీయడానికి వచ్చింది ఆ ఏంటి లెగ్ తీయడానికి నన్ను హెల్ప్ చేయమన్నా నీ లెగ్ తీసి నీకు న్యూజిలాండ్ వచ్చింది నా ఇండియన్స్ కి హెల్ప్ చేయడం కోసం అన్నావుగా ఆ వెళ్ళలే ఎక్స్క్యూజ్ మీ నీ కోసం ఏమైనా చేస్తాను కానీ ఆ అమ్మాయి నీ కాలు చేయి తీయాలని ఎందుకు అనుకుంది అది తెలుసుకుందాం అనేగా నేను నాలా యాక్ట్ చేయమన్నాను ఓకే ఓకే గుడ్ ఉన్నాడు మీ ర తన కోసం గాలిస్తున్నారుని వాడికి తెలిసిపోయింది మీరు చాలా జాగ్రత్తగా నెగ్గా వాడు పట్టుకోవాలి ఓకే వాడికి రోజులు ముడే హల్ ఫినిష్ నువ్వేనా రాజు అంటే మంత్రిని కూడా నేనే రాజు అంటే పెద్ద పెద్ద మీసాలతో బుగ్గ మీద కాటుతో పెద్ద రౌడీ బిల్డప్ తో ఉంటాడు అనుకుంటే నువ్వేంట్రా మీసాలు గీసేసే సన్నాసిలా ఉన్నావు బట్టతల ఫైవ్ ఫీట్ హైట్ నిన్ను నేను కొట్టడం బోన్స్ విరగొట్టడం నాకు వర్క్అౌట్ అవదు హలో ఎక్స్ట్రాలు మాట్లాడొద్దు నేను ఎవరో తెలుసా ఇండియాలో పది మడ్డలు చేసి ఇక్కడికి వచ్చా పోలీసులు నా కోసం గాలిస్తున్నారు పొట్టండి కదా నెగ్లెక్ట్ చేయకు ముట్టుకోను అందోళన ఫీల్ అవుతుంది ఫీల్ అవుతుందా మీరు ఫీల్ సరే మిమ్మల్ని కాల్సానికి ఎవరు పుట్టుకోనండి పట్టుకోవటం క్యాప్ ఇది గ్యాప్ కట్టుబడకూడదు కళ్ళు మూసుకోండి చెప్తా వన్